ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 20వ రోజు. కార్తీక మాస మహాత్మ్యము 20వ అధ్యాయము. నదీ స్నానం, దీపదానముల ఫలితాలు. పురంజయుని కథ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఈ విధంగా చెప్పుచున్నాడు. మిథిలానగరాధీశ జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలతో అలరారే మాసం కార్తీక మాసం. ఆ మాసం యొక్క ఔన్నత్యం ఎంత చెప్పినా తరగదు. పురంజయుని కథ ఈ కార్తీక మాస మహిమను గురించి మరింత తేట తెల్లపరుస్తుంది. పూర్వం అగస్త్య మహర్షికి అత్రి చెప్పిన కథ నీకు చెబుతాను, శ్రద్ధావంతుడవై వినుము. ధర్మవేత్త, దైవాంశ సంభూత అగస్త్య మహర్షి, కార్తీక మాస మహాత్మ్యమును మీ చేత చెప్పించుకుని వినాలని ఉన్నది, అనుగ్రహించమని అత్రి మహర్షి వేడుకున్నాడు. అగస్త్య మహర్షి ఈ విధంగా చెప్పాను. ఈ కార్తీక మాసం అనేది చాలా పుణ్యప్రదమైన మాసం. ఈ మాసంలో నెల రోజులు నదిలో స్నానం చేయడం, దీపదానం చేయడం వలన కలిగే ఉత్తమమైన ఫలితాలు వర్ణించి చెప్పడానికి వీలు కానివి. సమస్త పాతకాలు వీటి వలన తొలగిపోతాయి, దుఃఖాలన్నీ నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. పూర్వం పురంజయ మహారాజుని ఈ కార్తీక మాసం పునీతుణ్ణి చేసింది. అతడి గురించి విన్నట్లయితే నీకు కార్తీక మాసం మహాత్మ్యం పూర్తిగా తెలుస్తుంది అని అన్నాడు అత్రి మహర్షి. పూర్వం త్రేతాయుగంలో పురంజయుడు అనే రాజు అయోధ్యను పాలించేవాడు. మంచి పేరు సంపాదించుకున్నాడు. రాను రాను ఆ మహారాజులో మార్పు రావడం మొదలైంది. జనులందరూ అతనిని మంచి ధర్మవేత్త అని, మంచిగా పాలించే రాజు అని స్తుతించడం వలన, తనను చూసి శత్రురాజులు పడుతున్న భయాందోళనల వలన తనకు తానే సాటి అని అహంకారం పెరిగిపోయింది. పరిపాలనా విషయాలపై శ్రద్ధ తగ్గిపోయింది. వినోద విషయాలపై మోజు పెరిగింది. ఇతరులు ఇచ్చిన సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేసేవాడు. రాను రాను ప్రజారంజకంగా పరిపాలన చేయడం వదిలి ప్రజాకంటకుడిలాగా తయారయ్యాడు. మహారాజైన పురంజయుని ప్రవర్తనను భరించలేక సామంతరాజులంతా సహనం కోల్పోయారు. అందరూ ఒక్కటై ఒక్కసారిగా పురంజయుడి మీదకి దండెత్తి వచ్చారు. పురంజయుడి రథమునకు పంచకళ్యాణి గుర్రాలు ఉండేవి. దృఢమైన చక్రాలు కలిగిన మణిమయమైన కాంతులతో కూడిన జెండాతో ప్రకాశించే ధనుర్బాణాలతో సుసంపన్నమైన అనేక యుద్ధాలలో విజయాలను సాధించి పెట్టిన ఆ రథం మీద పద గజ తురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కోవడం మొదలుపెట్టారు పురంజయుడు. బాణాలతో, గదలతో, ఇంకనూ అనేక విధాలైన అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరుగుతోంది. అహంకారం అనేది మానవుని పతనానికి పునాదిరాయి. ఆ పునాదిరాయే కదిలితే భవనం ఎలా నేలమట్టమైపోతుందో, అదేవిధంగా అహంకారం అనేది పెరిగితే మనిషి ఎంత త్వరగా పతనమైపోతాడు అనే విషయాన్ని సూచిస్తుంది ఈ కథ. వశిష్ఠ మహర్షిచే చెప్పబడిన కార్తీక పురాణము 20వ అధ్యాయము సంపూర్ణము.
ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. శ్రీ సోమనాథ సౌరాష్ట్రవాస సోమసుందర నమః శివాయ. శ్రీ మల్లికార్జున శ్రీశైలవాస హిమగిరివాస నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. మహోకాలలింగేశ్వరాయ అవంతివాస నమః శివాయ. ఓంకారలింగ ప్రణవస్వరూప సామగాన ప్రియ నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. శ్రీ అమరేశ్వర అనంతరూప జ్యోతిర్లింగ నమః శివాయ. హిమగిరి నిలయ కేదారేశ్వర కమితదాత నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ హర హర శంకర నమః శివాయ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.